మొక్కలే జీవితంగా జీవించిన వనజీవి రామయ్య జీవిత చరిత్రను సినిమాలాగా తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాకు సంబంధించిన మొదటి సీన్ ఖమ్మంలో చేస్తున్నారు. వనజీవి రామయ్య చరిత్రను తెలుసుకుని తాను ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోకుండా సినిమాలో ఆయన క్యారెక్టర్ చేస్తున్నట్లు హీరో బ్రహ్మాజీ చెప్పారు. ఈ సినిమా ద్వారా సమాజానికి తన వంతుగా ఎంతో కొంత మెసేజ్ ఇవ్వాలనే ఉద్దేశంతో వనజీవి రామయ్య పాత్రలో నటిస్తానంటున్న హీరో బ్రహ్మాజీతో మా ప్రతినిధి Rajinikanth face to face.
Khammam rural మండలం రెడ్డిపల్లి గ్రామంలో కుగ్రామంలో జన్మించిన వనజీవి రామయ్య, దరిపల్లి రామయ్య ఆయన దాదాపు సుమారు 1.5 కోటి పైగా మొక్కలు నాటాడు. ఇటీవల కాలంలో ఆయన మరణం చెందారు. తర్వాత ఖమ్మంకు సంబంధించిన, హైదరాబాద్ సంబంధించిన పలు నంది అవార్డులు గెలుచుకున్న ఒక డైరెక్టరు ఓరుగంటి గారు, వారు ఒక సినిమా వనజీవి రామయ్య పేరుతో ఒక సినిమా తీస్తున్నారు. ప్రస్తుతం ఆ సినిమాలో మూవీకి హీరోగా ఆ బ్రహ్మాజీ ప్రముఖ హీరో తన పలు క్యారెక్టర్లు నిర్మాణం చేసిన ఆయన బ్రహ్మాజీ అందుబాటులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, వనజీవి రామయ్య గారు ఖమ్మంలో పుట్టారు. ఆయన దాదాపు కోటికి పైగా మొక్కలు నాటాడు. భారతదేశ వ్యాప్తంగా అతని చరిత్ర ఘనకీర్తి సాధించారు. ఆయనకు పద్మశ్రీ అవార్డు వచ్చింది. ఆయన క్యారెక్టర్ని సినిమాలో మీరు నటించబోతున్నారు, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగుందండి. ఆయన గురించి చదువుతుంటే, చెప్తుంటే, ఊర్లో అందరూ మాట్లాడుతుంటే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా చెప్పారు. ఆయన ఒక ధ్యేయంతో ఒక ఆశయం సాధించాలని లైఫ్ అంతా సాక్రిఫైస్ చేసి ఒకటే పని మీద ఉండడం అనేది చాలా అసాధ్యం అది. అందుకే గవర్నమెంట్ గుర్తించి పద్మశ్రీ ఇచ్చారు. సో ఆయన క్యారెక్టర్ నేను చేయడం నిజంగా నా అదృష్టం భావిస్తున్నాను అనమాట.
సార్, మీరు ఎన్నో కమర్షియల్ సినిమాలో నటించారు. దాదాపు ఈ సినిమాకి ఏమైనా రెమ్యునరేషన్ తీసుకునే అవకాశం ఉందా? ఈ సినిమాలో నటించడం మీకు ఎలా అనిపిస్తుంది?
నేను మీ సినిమా రెమ్యునరేషన్ తీసుకుని చేసే సినిమా కాదండి ఇది. అందరం కలిపి ఒక అవార్డు రావాలి, ఈ సినిమాకి మంచి గుర్తింపు రావాలి నేషనల్ స్థాయిలో అనుకుని మేమందరం మా ప్రయత్నం చేస్తున్నాం. సో సొసైటీకి ఏమన్నా తిరిగి ఇద్దాం అనే ఉద్దేశంలో చేస్తున్నాం ఇది.
గతంలో మీరు ఏమైనా ఇట్లాంటి సందేశాత్మక సినిమాలో నటించారా, లేదా ఇది కొత్త సినిమానా? ఇది సందేశాత్మక మూవీగా అవబోతుంది. దాదాపు 1 లక్ష కోటికి పైగా మొక్కలు వనజీవి రామయ్య గారు నాటారు. వారికి ఈ సమాజానికి మీరేమన్నా చెప్పే అవకాశం ఉందా?
ఇక దీని ద్వారా చెప్పడమే. ఇప్పుడు ఆయన, నేను కొత్తగా చెప్పక్కర్లా, ఆయన ఎంత కష్టపడ్డారు, ఏం సాధించారు అన్నది మనం సినిమా ద్వారా చూపిస్తే అదే చాలు జనాలకి.
సరే, ఓవరాల్గా చూడవచ్చు. దీనికి సంబంధించింది కూడా వనజీవి రామయ్య జీవిత చరిత్రను తెరకెక్కించకపోతున్నారు. దాదాపు గతంలో కూడా ఆయన బ్రహ్మాజీ పలు సందేశాత్మక చిత్రాల్లో, దాంతోపాటుగా కమర్షియల్ సినిమాల్లో ఉంచారు. ఈ సినిమాలో కూడా తాను నటిస్తున్న సినిమాకు ఎలాంటి రెమ్యునరేషన్ తీసుకోకుండా నటిస్తున్నానంటూ మాత్రం బ్రహ్మాజీ చెప్తున్నారు. ఇది ఖమ్మం జిల్లా తాజా పరిస్థితి. వీడియో శంకర్తో రజనీకాంత్, Prime9 News, Khammam.